పంతులు గారు విహారీ ఒక చోట నిలబడి ఉండడంతో విహారీ దగ్గరకు వచ్చి, మీ అమ్మగారు ఉదయమే గుడికి వస్తానని చెప్పారు, ఇప్పటి వరకు రాలేదేంటి అని అంటూ ఉంటే, అదేంటి పూజారి గారు అమ్మ గుడికి రాలేదా అని చెప్పి విహారీ షాక్ అవుతూ ఉంటాడు. లేదు విహారీ బాబు, ఆ విషయం గురించే మిమ్మల్ని అడుగుదామని వచ్చాను. అలాగే ఊరి వాళ్ళందరూ కూడా పొలం అమ్మే విషయం గురించి మీ ఇంటికి వస్తామని అంటున్నారు. ఇప్పుడు కాసేపట్లో వాళ్ళు మీ ఇంటికి వస్తారు అని పూజారి గారు అంటూ ఉంటే, సరే పూజారి గారు మీరు వెళ్ళండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక వెంటనే యమున ఫోన్కి విహారీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ టైంలో వస్తా ఒకతే ఇంట్లో ఉండడంతో ఇదేంటి గదిలో నుండి వదిన ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్ వినిపిస్తుంది, వదిన ఇంట్లో లేదా అని చెప్పి ఎవరు ఫోన్ చేసి ఉంటారు అని ఫోన్ దగ్గరికి వచ్చి చూసేసరికి విహారీ పేరు పడుతుంది. ఇక వెంటనే వస్తా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో విహారీ, నేను వస్దని మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, అత్తయ్య మీరా, అమ్మ ఇంట్లో లేదా అని విహారీ అంటాడు. లేదు విహారీ, ఉదయం లేచిన దగ్గర నుండి నేను వదిన్ని చూడలేదు అని వస్తా అంటూ ఉంటుంది. అత్తయ్య అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏమీ అర్థం కావట్లేదు. గుళ్ళో పూజారి గారిని అడిగితే గుడికి కూడా అమ్మ రాలేదని అంటున్నారు. ఉదయం నుండి ఇంట్లో ఎవరూ కూడా అమ్మని చూడలేదు, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని విహారీ అంటూ ఉంటాడు. అవునా, అయితే వదిన ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎలాగైనా తెలుసుకో విహారీ అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఒకవేళ అమ్మ ఇంటికి వస్తే నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. అలాగే విహారీ, తప్పకుండా ఫోన్ చేసి చెప్తాను అని వస్తా ఫోన్ పెట్టేసిన తర్వాత అసలు వదిన ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి వీర్రాజు తనని బ్లాక్మెయిల్ చేయడంతో ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వస్తా లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి, ఏంటమ్మా కంగారుగా ఉన్నావు? ఉదయం నుండి యమున వదిన కనిపించడం లేదు, నీకేమైనా తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే, పిన్ని మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, యమునమ్మని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు వస్తా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వదిన్ని కిడ్నాప్ చేశారా, ఎందుకు అని లక్ష్మిని అడుగుతూ ఉంటే, పొలం మీద సంతకాలు పెట్టడం కోసం కాసేపట్లో ఆ పార్థసారథి తన మనుషుల్ని తీసుకొని ఇక్కడికి వస్తున్నాడు. పొలాన్ని వాళ్ళకు అమ్ముతున్నట్టుగా నేను సంతకాలు చేయాలని, లేదంటే యమునమ్మను చంపేస్తానని వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి లక్ష్మి వస్తాతో అంటూ ఉంటే అప్పుడు వస్తా ఒక్కసారిగా షాక్ అవుతూ, ఎలాగైనా సరే వదిన్ని మనం కాపాడుకోవాలి లక్ష్మి, విహారికి వెంటనే ఈ విషయం చెప్పు అని వస్తా అంటూ ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా చెప్తే యమునమ్మని చంపేస్తానని వాళ్ళు బెదిరిస్తున్నారు, అందుకే విహారీ గారికి కూడా ఈ విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అని లక్ష్మి అంటూ ఉంటే, లేదు లక్ష్మి, నువ్వు లేట్ చేయడం వల్ల అక్కడ వదినకు ప్రమాదం జరుగుతుంది. విహారీ ఎలాగైనా సరే వదిన్ని ఖచ్చితంగా కాపాడి తీరుతాడు.
నువ్వు ముందు ఫోన్ చేయని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి విహారికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఫోన్లో ఏడుస్తూ ఉంటే లక్ష్మి ఏమైందో చెప్పు అని విహారీ అంటూ ఉంటాడు. యమునమ్మని కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటే విహారీ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఎవరు లక్ష్మి, అమ్మను ఎవరు ఎక్కడికి తీసుకువెళ్లారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తెలియదు విహారీ గారు, ఇందాక ఎవరో ఒక అతను ఫోన్ చేసి పొలం పేపర్స్ మీద సంతకాలు పెట్టకపోతే యమునమ్మని చంపేస్తామంటూ నన్ను బ్లాక్మెయిల్ చేశారు. యమునమ్మకు ఏమవుతుందో ఏంటోనని ఇప్పటి వరకు మీతో ఈ విషయం చెప్పలేదు అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ, లక్ష్మి నువ్వేం కంగారు పడకు, అమ్మకు ఏమి కాదు, నేను అమ్మను తీసుకుని వస్తాను అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మి యమునకు ఏమవుతుందో ఏంటోనని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పార్థసారథితో పాటు ఊరి వాళ్ళందరూ కూడా భక్తవత్సలం ఇంటికి వస్తారు. ఇక అప్పుడు భక్తవత్సలం, ఏంటి మీరంతా ఇలా వచ్చారు అని అంటూ ఉంటే, ఒకసారి పొలం అమ్మే విషయం గురించి మీతో మాట్లాడాలని వచ్చాము. మీ ఒక్కరి వల్ల ఊరందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మీకున్న ఆ 200 ఎకరాలు అమ్మేస్తే అప్పుడు మేము కూడా మా పొలం అమ్ముకోవడానికి ఉంటుంది. మర్యాదగా సంతకాలు పెట్టండి అని చెప్పి ఊరి వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో అంబిక వీర్రాజుకి చాటుగా వెళ్ళి ఫోన్ చేసి, అన్నయ్య ఊరి వాళ్ళందరూ కూడా వచ్చారు, మీరు మరొకసారి లక్ష్మికి ఫోన్ చేసి బెదిరించండి, అప్పుడు అది పేపర్స్ మీద సంతకాలు పెట్టేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే వీర్రాజు గొంతు మార్చి లక్ష్మికి ఫోన్ చేసి, ఏం లక్ష్మి ఇంకా నువ్వు సంతకాలు పెట్టలేదా? నీకు కేవలం అరగంట మాత్రమే టైం ఇస్తున్నాను. ఈ అరగంటలో నువ్వు పేపర్స్ మీద సంతకాలు పెట్టకపోతే, పొలాన్ని అమ్మకపోతే యమునని చంపేస్తాము అని చెప్పి వీర్రాజు బెదిరించడంతో ఏం చేయాలో అర్థం కాక లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. సంతకం పెట్టకపోతే యమునమ్మని చంపేస్తారు, అలా అని సంతకం పెట్టేస్తే ఊరి ప్రజలందరికీ కూడా చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి తల్లి, నువ్వే నాకు ఏదో ఒక మార్గం చూపించు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో యమున ఎట్టి పరిస్థితులను ఈ ఊరి వాళ్లకు అన్యాయం జరగకూడదు, ఇక్కడ నుండి ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి యమున కింద పడిపోయినట్టుగా తనకి ఫిట్స్ వస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక దాంతో వీర్రాజు యమున గిరిగిలా కొట్టేసుకుంటూ ఉంటే ఇదేంటి ఈవిడ ఇలా కొట్టేసుకుంటుంది అని చెప్పి అంబికకు ఫోన్ చేస్తాడు. అంబిక, ఈ యమున ఏంటమ్మా కింద పడి ఫిట్స్ వచ్చినట్టుగా గిలగిలా కొట్టేసుకుంటుంది అని అంటూ ఉంటే, ఓ అదా, ఆ యమునకు మూర్ఛ వ్యాధి కూడా ఉంది, ప్రతిరోజు ట్యాబ్లెట్స్ వాడుతుంది, ఈరోజు వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్ వేసుకోలేదనుకుంటా, అందుకే అలా గిలగిలా కొట్టేసుకుంటుంది అని చెప్పి అంబిక అనడంతో వీర్రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆస్మాతో పాటు ఈవిడికి ఫిట్స్ రోగం కూడా ఉందా, మరి ఎలాగమ్మా, ఫిట్స్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఇప్పుడు మన దగ్గర లేవు కదా అని అంటూ ఉంటే, ఫిట్స్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా నేను పంపిస్తాను, అవి తనకు వెయ్యండి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో పానకాలు యమున కట్లు విప్పుతాడు. అప్పటి వరకు ఫిట్స్ వచ్చినట్టుగా యాక్టింగ్ చేసిన యమున పానకాలని తోసేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. యమున పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే వీర్రాజు మనుషులు యమునని వెంబడిస్తూ ఉంటారు. అలా యమున పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా విహారీ తను వచ్చేటప్పుడు దారిలో ఒక వ్యక్తి యమునకు వేయాల్సిన ఆస్మా మందుని కింద పడేసుకోవడం గుర్తు చేసుకుంటాడు. ఆ ఇన్హేలర్ని అతను పడేశాడంటే ఖచ్చితంగా అది అమ్మ కోసమే వాడు తీసుకువెళ్ళి ఉంటాడు. అటువైపు వెతికితే అమ్మ గురించి తెలుస్తుంది అని చెప్పి విహారీ యమునని ఎటువైపు అయితే కిడ్నాప్ చేసి ఉంచారో అటువైపు వెళ్తూ ఉంటాడు. అలా విహారీ వెళ్తూ ఉండగా అప్పుడే యమున పరిగెత్తుకుంటూ వస్తూ అనుకోకుండా కింద పడిపోతూ ఉంటే విహారీ యమునని పట్టుకుంటాడు. ఆ తర్వాత విహారీ రౌడీలందరినీ కూడా చిత్తకొట్టి, ఎవర్రా మా అమ్మని కిడ్నాప్ చేయమని మీతో చెప్పింది ఎవరు, మర్యాదగా చెప్తారా లేదా, మమ్మల్ని ఏం చేయొద్దండి, ఇదంతా మా చేత చేయించింది అంబిక అమ్మ అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. యమునని క్షేమంగా విహారీ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. యమున గురించి ఆలోచించి ఆలోచించి లక్ష్మి సంతకాలు పెట్టాలని నిర్ణయించుకుంటుంది. లక్ష్మి సంతకం పెట్టబోతూ ఉండగా అప్పుడే విహారీ అక్కడికి వచ్చి అడ్డుపడి, లక్ష్మి నువ్వు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, నేను అమ్మని తీసుకొచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఇప్పటి వరకు యమునమ్మని ఎవరో కిడ్నాప్ చేశారు, తనని ఏం చేస్తారో అన్న భయంతో సంతకాలు పెట్టాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు యమునమ్మ గారు క్షేమంగా వచ్చేశారు కాబట్టి ఈ ఊరి ప్రజల క్షేమం కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సంతకాలు పెట్టను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఊరి వాళ్ళందరూ కూడా లక్ష్మిని తలో ఒక మాట అంటూ ఉంటారు. ఏమ్మా, మేం బాగుపడడం నీకు ఇష్టం లేదా? ఇంత రేట్ ఇస్తామని చెప్పి వాళ్ళు మా పొలాన్ని కొనాలని ఇక్కడి వరకు వచ్చారు. వాళ్ళు ఫ్యాక్టరీ కట్టాలనుకుంటే ఏ ఊర్లో అయినా కట్టచ్చు, కానీ ఇక్కడ మా బతుకులు బాగుపడతాయని మాకు ఉపాధి కల్పించాలన్న మంచి ఉద్దేశంతోనే కదా వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ కట్టాలని వచ్చింది. మరి అటువంటి మంచి అవకాశాన్ని చెడగొట్టడానికి నువ్వెవరమ్మా? అసలు ఈ ఊరికి నీకు ఎటువంటి సంబంధమే లేదు, నీ మొగుడెవరో కూడా ఎవరికి తెలీదు, అటువంటిది నీలాంటిది చెప్తే మేం వినాలా అంటూ ఊరి జనాలందరూ కూడా లక్ష్మిని ఎన్నో మాటలు అంటూ ఉంటే లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పోచమ్మ అక్కడికి వస్తుంది. ఆగండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? లక్ష్మి ఈ ఊరి ఆడబిడ్డ, ఆ అమ్మవారే లక్ష్మిని దత్తత తీసుకున్నారు. అటువంటిది లక్ష్మి గురించి ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. లక్ష్మి అంతలా చెప్తుందంటే ఖచ్చితంగా దాని వెనక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని చెప్పి నేను గవ్వలు వేసి ఆ అమ్మవారు ఏం చెప్తారో వింటాను. ఆ అమ్మవారి నిర్ణయాన్ని బట్టే పొలం అమ్మాలో వద్దో మీరు నిర్ణయించుకోండి అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటుంది. అలా పోచమ్మ గవ్వలు వేసి, తల్లి, ఊరి ప్రజలందరూ కూడా పొలం అమ్మాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నారు, నువ్వే ఏదో ఒక మార్గం చూపించు తల్లి అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటే అప్పుడు ఆ ఊరి వాళ్ళలో ఒక ఆవిడ ఒంటి మీదకు అమ్మవారు వస్తారు. ఇక అమ్మవారు ఆ మహిళ ఒంటి మీదకు వచ్చిన తర్వాత ఈ ఊరి ప్రజలందరూ కూడా బాగుండాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పొలాన్ని అమ్మకండి. ఆ పొలాన్ని గనక అమ్మితే ఊరంతా కూడా వల్లకాడైపోతుంది, నాశనం అయిపోతుంది, తినటానికి మీకు మెతుకు కూడా దొరకదు. కరువు కాటకాలతో ప్రజలంతా కూడా రోగాల బారిన పడతారంటూ అమ్మవారు ప్రజలందరినీ కూడా హెచ్చరిస్తూ ఉంటారు. ఇక దాంతో పోచమ్మ, విన్నారు కదా అమ్మవారు ఏం చెప్పారో, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పొలాన్ని అమ్మకండి అని అంటూ ఉంటే, అమ్మ లక్ష్మి, తొందరపడి నిన్ను అపార్థం చేసుకున్నాము. ఆ అమ్మవారే నీ చేత మా క్షేమం కోసం పొలం అమ్మొద్దని చెప్పించారు, మమ్మల్ని క్షమించు తల్లి అంటూ ఊరి ప్రజలందరూ కూడా లక్ష్మికి క్షమాపణ చెప్పడంతో ఇకప్పుడు తన ప్లాన్ నాశనమైనందుకు అంబిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఊరి ప్రజలందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఉన్న అంబిక దగ్గరికి విహారీ వస్తాడు. అత్తయ్య, మీరు ఆ పొలం అమ్మకపోతే మా అమ్మను చంపించాలని ప్లాన్ చేశారు కదా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నా విహారీ, నేనెందుకు వదిన్ని చంపించాలనుకుంటానని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఒక్కసారిగా అంబిక చెంప పగలగొడతాడు. రే విహారీ, ఏం చేస్తున్నావురా, అత్తయ్య చెంప పగలగొట్టడం ఏంటి అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. తాతయ్య, ఈవిడ నిజంగా మంచిదైతే ఈవిడ్ని కొట్టాల్సిన అవసరం నాకు లేదు, కానీ అమ్మ ప్రాణాలు తీయాలని చూసిన ఈ దుర్మార్గురాల్ని కొట్టడం కాదు, చంపేయాలి. ఊరి ప్రజలందరూ ఉన్నారు కాబట్టి, ఇది మన కుటుంబ సమస్య కాబట్టి నలుగురిలో అడిగితే మన ఇంటి పరువు పోతుందని వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తనని నిలదీసి అడుగుతున్నాను. అమ్మని కిడ్నాప్ చేయించింది మరెవరో కాదు, అంబిక అత్తయ్యే. ఈ విషయం ఆ రౌడీలే నాతో చెప్పారు అని విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ, సరే విహారీ, నిజంగా ఇదంతా నేనే చేయించానని నువ్వు అనుకుంటే నన్ను ఇక్కడికి ఇక్కడే చంపేసేయ్. ఇదంతా ఎవరో చేయించి కావాలని నా మీదకు తోశారు.
మన కుటుంబంలో గొడవలు చెలరేగాలని వాళ్ళు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి అంబిక ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, సరే విహారి, నీకు నా మీద నమ్మకం లేదు కాబట్టి ఇప్పుడే నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. దాంతో విహారి, అత్తయ్య దయచేసి నన్ను క్షమించండి, నేను తొందరపడి మీ మీద చేయి చేసుకున్నాను, నిజంగా ఎవరో కావాలని గొడవలు పెట్టడానికి ఇదంతా చేసి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భక్తవత్సలం, సరే జరిగింది ఇంతటితో మర్చిపోండి, మనమంతా కలిసి భోజనం చేద్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు ఇంతలో లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి విహారీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి తల్లి కాబోతున్నట్టుగా పోచమ్మ దివ్య దృష్టికి తెలియడంతో పోచమ్మ వచ్చి లక్ష్మిని పరీక్షించి కంగారు పడాల్సింది ఏమీ లేదు, లక్ష్మి తల్లి కాబోతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.